అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహిళలకు ప్రతి నెల 2500కి కంపల్సరీగా ఇవన్నీ కలిగి ఉండాలంటండి. అప్పుడే మీకు డబ్బులు వేయడం జరిగిద్దంట. సో ఎప్పుడు వేస్తారు, ఏం కలిగి ఉండాలి అనేది కూడా వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూసాక షేర్ చేయడం మర్చిపోకండి. ఓకే, మనకి పంచాయతీ ఎలక్షన్స్, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, సర్పంచ్ ఎలక్షన్స్కు ముందు ఈ మహిళలకు 2500 మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టాలని అయితే ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తూ ఉంది. దీనికి సంబంధించి కార్యాచరణలు అన్నీ చేస్తూ ఉంది. అలాగే డ్వాక్రా గ్రూపుల నుంచి ఎవరైతే ఈ యొక్క మహిళలు ఉంటారో వారి డీటెయిల్స్ అన్ని తీసుకోవడం జరుగుతుంది. అలాగే దీనిలో కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికైనా పెన్షన్స్ వస్తే వారికి ఇవ్వమని, అలాగే గ్రామాల్లో ఉద్యోగాలు చేస్తున్న మహిళలు ఎవరైనా ఉంటే వారికి ఇవ్వమని, అలాగే ఎవరికైనా 10,000 కంటే ఎక్కువ జీతం ఉన్నా, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నా, కరెంటు బిల్లు ఎక్కువ వస్తున్నా, జిఎస్టీ లాంటివి ఉన్నా, 4 చక్రాల సొంత వాహనం కలిగి ఉన్నా, ఇలాంటివన్నీ కలిగి ఉన్న వారికి కూడా ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక సహాయాన్ని అయితే అందించట్లేదు. ఇది పథకం అనే కాదు, వేరే రేషన్ కార్డులకు సంబంధించి కూడా. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన రేషన్ కార్డులు ఎవరైతే ఉన్నారో వారికి మహిళలకి ప్రభుత్వం ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అందులో మొట్టమొదటికి వచ్చేసి మీరు తెలంగాణకు చెందిన మహిళ అయి ఉండాలి. చాలామంది హైదరాబాద్ పనుల కోసం వెళ్తూ ఉంటారు, ఆంధ్ర నుంచి, ఒరిస్సా నుంచి, చాలా అస్సాం నుంచి ఇలా వస్తూ ఉంటారు. వాళ్ళకైతే ఎటువంటి పరిస్థితుల్లో ఈ పథకాన్ని ఇచ్చే అవకాశం లేదు. ఓన్లీ తెలంగాణ మహిళలకే. తెలంగాణ కోడళ్ళు కూడా ఇస్తారు, వారు రేషన్ కార్డులో యాడ్ అవ్వాలి ఒకవేళ ఆంధ్ర వాళ్ళని చేసుకుంటే. ఓకే, వాళ్ళు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి, హౌస్ హోల్డింగ్లో ఉండాలి. రెండవది ఏంటంటే ఖచ్చితంగా మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి, దాని ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉండాలి. సో చాలామందికి పథకాలు రాకపోవడానికి కారణం ఏంటంటే NPCI, National Payment Corporation India అని ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అనే కాదు, ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా దీని ద్వారా డబ్బులు ప్రజలకు అందించాలి. ఎందుకంటే ఒక లెక్కాపత్రం ప్రభుత్వం చూపించుకోవడానికి, వాటి నుంచి కాగ్ నుంచి రిపోర్ట్స్ అన్ని తెప్పించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో ఖర్చు పెడతామంటే మనకి లెక్కలేని ధనం ఉంటుంది. అదే ప్రభుత్వం అయితే లెక్కలు చెప్పాలి, ఎంత అప్పు తీసుకున్నాం, ఎంత తిరిగి కట్టాం, ఇంకా ఎంత కట్టాలి, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ ఉంటాయి. అందుకని నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా ద్వారా వేస్తారు కనుక మనకి బ్యాంకుకి లింక్ అయ్యి ఉంటే అప్పుడు మన అకౌంట్లో ఈ డబ్బులు, ప్రభుత్వం డబ్బులు అయితే పడతాం అయితే జరుగుతాయి. దానికి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడం అని అంటారు. ఖచ్చితంగా లింక్ చేసుకోండి ఒక అకౌంట్కి మాత్రమే. ఎక్కువగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కలిగి ఉంటే మంచిది, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ పథకాలతో మిళితమై చేస్తున్నారు కనుక. సో ఈ ప్రభుత్వ పథకాలన్నీ మీకు ఈజీగా రావడం అయితే జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఖచ్చితంగా కలిగి ఉండండి. సో ఒకటి రేషన్ కార్డు, రెండు ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ కలిగి ఉండాలి. అలాగే ఎటువంటి ఉద్యోగం లేని వారు అయి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగం అసలు ఇంట్లో ఉండకూడదు. సో ప్రభుత్వ ఉద్యోగి ఇంట్లో ఉన్నా కూడా ఆ మహిళలకి అవకాశం ఉంది. అలాగే 19 నుంచి మ్యాక్సిమం 49, 50 సంవత్సరాల మధ్యలో ఉండాలి. పెన్షన్ తీసుకునే వరకు రాదు. అలాగే ఖచ్చితంగా వివాహమైన ఎవరైతే పెళ్ళైన మహిళలు ఉంటారో వారికే ఈ యొక్క పథకాన్ని ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ఎదురు చూస్తూ ఉంది. సో ఇవన్నీ కలిగి ఉండండి. సో మనకి ఎలక్షన్స్ ముందు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందు డబ్బులు వేసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో మరలా అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.